రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని బద్దిపోచమ్మ ఏరియాలో రాజన్న యూత్ ఆర్వైసీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా కుంకుమ పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక స్త్రీలైన సుహాసినులు పెద్ద సంఖ్యలో పాల్గొని గణపతి దేవుని సమక్షంలో కుంకుమ పుష్పాలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజ అనంతరం ఆర్వైసీ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. వందలాది మంది భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేస్తూ సమాజానికి సేవ చేయడంలో యువత ముందుండాలనే సంకల్పాన్ని ఈ సందర్భంగా వారు చాటి చెప్పారు. కార్యక్రమానికి హాజరైన భక్తులు మరియు స్థానికులు నుంచి మంచి స్పందన వచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలను ఆర్వైసీ చేపట్టనున్నట్లు సభ్యులు పేర్కొన్నారు.
విఘ్నేశ్వర భగవాన్ కి జై. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. భగవద్భక్తులందరూ కూడా ఆ వినాయకుడి కృప వల్ల బాగుండాలని చెప్పేసి, భారతదేశం అంతా చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన అందరం కోరుకుందాం. మన VEMULAWADAలో చాలా పేరుగాంచినటువంటి మరియు చాలా పెద్ద విగ్రహమైనటువంటి బద్దిపోచమ్మ ఆలయం సంధిలో గల బద్దిపోచమ్మ ఆలయం దగ్గర సంధిలో గల రాజన్న యూత్ వినాయకుడి దర్శనం ఇప్పుడే చేసుకోవడం జరిగింది. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా విగ్రహం చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. విగ్రహం కూడా చూస్తేనే కన్నులు నిండుతున్నాయి. చాలా బాగుంది. రాజన్న యూత్ వారికి శుభాకాంక్షలు. రాజన్న యూత్ ఎప్పుడు ఇలాగే స్పెషల్గా వెరైటీగా ప్రతి సంవత్సరం ఆ, నవరాత్రులు నిర్వహిస్తుంటారు. వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఆ వినాయకుడి కృప అందరి పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుందాం. బోలో గజానన మహారాజ్కి జై.